మీనరాశి. మరి మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది? మీనరాశి వారికి తృతీయ స్థానంలో అంటే మూడవ స్థానంలో గురు సంచారం, పన్నెండవ స్థానంలో శని సంచారం అనేటటువంటిది ప్రారంభమైంది. పన్నెండవ స్థానంలో శని సంచారం అనేటటువంటిది మనకు అధిక వ్యయాన్ని చూపిస్తుంది. అంటే ఖర్చుల్ని పెంచేటటువంటి స్థానము. మనకు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సేవింగ్స్ చేసుకుంటాం, అవన్నీ కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఈ రోజున మనము లగ్జరీ లైఫ్ని అనుభవించాలి అని అంటే కనుక ఎన్నో ఖర్చులు అవుతూ ఉంటాయి. వాటికి కారక కారణమే ఈ శని భగవానుడు. కనుక ఇప్పుడున్నటువంటి మీనరాశి వారికి లగ్జరీ లైఫ్ కోసం ఎన్నో రకాలైనటువంటి ఖర్చులు చేస్తూ ఉంటారు. అలాగే ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వీలైనంత వరకు ఖర్చుని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. మీకు ఆర్థిక పరంగా చాలా డబ్బులు అవసరమవుతూ ఉంటాయి. మీ స్తోమతకు మించకుండా మీరు డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితిని ఏర్పరచుకోండి. అనవసరంగా అప్పులు చేసుకొని అనవసరంగా ఇబ్బందులు పడేటటువంటి ప్రయోజనాత్మ ఇలాంటి పనులు అస్సలు చేసుకోకండి. మీనరాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క కొత్త వాళ్ళ పరిచయాలు ఏర్పడుతుంటాయి. తద్వారా మీరు డబ్బులు వాళ్ళకు అధికంగా ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే ఆస్తులు అమ్ముకునేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వీలైనంత వరకు అమ్ముకునే ప్రయత్నం చేయకుండా దాన్ని ఏ రకంగా అధిగమించాలి అనేటటువంటి విషయాన్ని ఆలోచిస్తూ మీరు యొక్క నిర్ణయాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ మీనరాశి వారికి ముఖ్యంగా దైవానుగ్రహం అనేటటువంటిది చాలా కావాలి. ఎందుకంటే వీళ్ళు విద్య యందు కానీ లేదా విదేశీ ప్రయాణం కానీ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీళ్ళకు ఎన్నో ఆపర్చునిటీస్, అవకాశాలు ఉన్నప్పటికీ కూడా చేజార్చుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. విద్యాభంగం కలుగుతుంది, ఆరోగ్య భంగం కలుగుతుంది, అవకాశాలు చేజార్చుకుంటూ ఉంటారు. అలాగే తల్లిదండ్రులపైన కోపము, ఆవేశం ఎక్కువగా వస్తూ ఉంటుంది. వీలైనంత వరకు వీళ్ళకు ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అన్నిటికీ కొద్దిగా దూరంగా ఉండాలి, వ్యసనాలకు దూరంగా ఉండాలి. వీలైనంత వరకు మీరు మద్యము, మాంసము మానేసేటటువంటి పరిస్థితులు ఏర్పరచుకోవాలి. అలాగే మీకు మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో నేను చెప్పినటువంటి మంత్రాన్ని పఠించండి. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసప్తమ హనుమాన్యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ అనేటటువంటి మంత్రాన్ని మీరు ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఆ తర్వాత వీలైతే మీ మెడలో మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో మరకత గణపతి అనేటటువంటిది దొరుకుతుంది. ఆ మరకత గణపతిని మీ మెడలో ధరించుకోండి. తద్వారా మీకు శుభము, లాభము రెండు కూడా కలుగుతాయి.